హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఇప్పటిదైతే కాదండి, మేమైతే చేను దగ్గరికి వెళ్తున్నాము. మా పచ్చని పొలాల మధ్యలో ఇలా ట్రాక్టర్కి ఎద్దుల బండి తగిలించుకొని అందులో మాకు కావాల్సిన మెటీరియల్ మొత్తం సర్దుకొని అయితే పోతున్నాము. అక్కడ మా టమోటా చెట్లకి మందు స్ప్రే చేయాలి, దాంతోపాటు అక్కడే మంచి రాగి ముద్ద లివర్ కర్రీ చేయాలని అన్ని మెటీరియల్ అయితే సర్దేసుకున్నానండి. చాలా బాగుంటుంది మా ఊరైతే. పచ్చని వాతావరణంలో ఇలా అప్పుడప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వండుకొని తినేదానికంటే ఇలా పచ్చని పొలాల మధ్యలో గొజ్జు కలుపుకొని తిన్నా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇది ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకి మాత్రం బాగా తెలుస్తుంది.
నేచర్ని ఆస్వాదిస్తూ
ఇలా ఎంజాయ్ చేయాలంటే కూడా అదృష్టం ఉండాలి. నిజంగానే పిల్లలంతా వచ్చారు అప్పుడండి, అందరూ కలిసి అయితే వెళ్ళాము. టమోటా చెట్లకు మందు స్ప్రే చేసినట్టు ఉంటుంది, మనకు అలాగే వీడియో అవుతుంది, ఇంకా వాతావరణంలో మంచిగా ఉంటుంది అనేసి అయితే వెళ్తున్నాము. వరిమడి, చామంతి తోట ఆ లాస్ట్లో అయితే ఉంది మా టమోటా చెట్లు అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి టమోటాలు పెద్ద పెద్ద అయిపోయిండే, బీన్స్ కూడా నాటుతాము. ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో కాబట్టి ఎక్కువ షేక్ అవుతా ఉందండి వీడియో.
అది ఎద్దుల బండి ట్రాలీ.
నేను ఎలా పట్టుకున్నా సరే షేక్ అవుతా ఉంది. ఇంకా నేను చెప్తున్నాను అన్నమాట, వాయిస్ మిస్ అయింది, ఇక్కడ మనం ముందు బిర్యానీ చేసాము అనేసి. అక్కడి నుంచి కూడా కానీ ఇంకా దూరం అయితే వెళ్ళాలి. మా ఆవులంతా చూడండి ముందే పట్టుకుపోయి కట్టేసేసినాం అక్కడ. ఆడే ఇంక మేత వేసుకొని మందు స్ప్రే చేసుకొని తినేసి ఇంక సాయంత్రమే మేము ఇంటికి వస్తాము, అందాక రామన్నమాట.
ఫైనల్గా మనం చేరాల్సిన గమ్యం అయితే వచ్చేసింది.
వచ్చేసిందండి. ఇంక ట్రాక్టర్ అయితే ఆపేసి మనం తీసుకెళ్ళిన మెటీరియల్ మొత్తం అయితే దించుతున్నాను. పాప దగ్గరికి ఇస్తే పాప అయితే తీసుకుపోయి పెడతా ఉంది అక్కడ.
వాళ్ళ నాన్న అయితే ముందే
ముందే పోయినాడు, ఆవులు పట్టుకుపోయి కట్టేసేసి మందు కలుపుతా ఉంటాను మీరు రండి అని చెప్పేసి అయితే వెళ్ళినాడు అనమాట. మేము ముగ్గురే ఇంక ట్రాక్టర్లో అయితే వెళ్ళాము. మా అబ్బాయికి కూడా డ్రైవింగ్ వచ్చు కాబట్టి, అంటే చిన్నగా ఇలా చేను దగ్గరికి అలా వెళ్తాడు కానీ డ్రైవింగ్ పూర్తిగా వచ్చని కాదండి. ఇంక మేము మందు స్ప్రే చేసేది కూడా ట్రాక్టర్లోనే కాబట్టి మేము వెళ్ళడానికి మాత్రం ఈ ట్రాలీ ఉపయోగించాము. ఫైనల్గా వెళ్ళిపోయాము. అయితే వచ్చేసాం మా పచ్చని పొలాల మధ్యలో. మా రాయలసీమ స్పెషల్ రాగి సంగటి, లివర్ కర్రీ అయితే చేయబోతున్నానండి. లివర్ కూడా శుభ్రం చేసుకొచ్చేసాను. ఇంకా మా అబ్బాయి మందు స్ప్రే చేస్తా అన్నాడు, ఇటు దగ్గరగా వచ్చినప్పుడు చూపిస్తాను. వాళ్ళు మందు స్ప్రే చేసేసి ఇక్కడికి వచ్చేసరికల్లా నేనైతే వంట ప్రిపేర్ చేసేయాలి. మా అమ్మాయి వీడియోగ్రాఫర్ అన్నమాట, వాళ్ళ నాయన అయితే దీన్ని మందు కలుపుతా అన్నాడు. ఈ రోజంతా మాది ఇదే పని, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మాత్రం చాలా బాగుంటుంది. ఇలా వచ్చి ఈ అవుట్డోర్లో ఇలా చేసుకొని తినడం చాలా బాగుంటుంది. చూడండి మందు స్ప్రే చేస్తా అన్నాడు. ఇది ఒకేసారి కొట్టుకొని వెళ్ళిపోయినా అంటే ఈడ అన్నం పెట్టినాను కదండి, అందుకోసం దానికి కూడా కొట్టేసామే, అట్లే దీనికి కూడా కొట్టే, మళ్ళీ ఇక్కడ రాకుండా. నూకలు అయితే ఉడికిపోయిండాయి. సంగటికి పిండి అయితే వేసిండాను. పిండి ఉడికే లోపు మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూసుకొచ్చేద్దాం పదండి. తర్వాత అయితే లివర్ కర్రీ చేస్తాను. మీరైతే చూసుకోవచ్చు, మందు కొడతా ఉండారు. మందు కొట్టడం అంటే ఫెర్టిలైజర్ స్ప్రే చేసేదండి. ఏం మందు కొడతా అన్నారా?
చుక్కకి ముడతకి డాడీ చూడండి లాస్ట్లో ఉన్నాడనమాట. నాకు కొంచెం మొదలప్ప దారి. నాతో పాటు రండి, మీరు కూడా చూపిస్తాను. ట్రాక్టర్లో మందు కొట్టేదన్నమాట. ఇట్లా ఉంటుంది పుల్లి. ఇదిగోండి మందు. ఇంకేం అయిపోయింది మందు కొట్టింది అయితే. ఇదన్నమాట. అటు సైడ్ అంతా మడి. ఫస్ట్ పోయినప్పుడు వదలాల ట్యూబు, మళ్ళీ మందు స్ప్రే చేసేసి వచ్చేటప్పుడు అయితే ఇట్లా లాక్కోవాలన్నమాట. ఇంక ఈ సూని ఒకటేనా ఉండేదే, సంగటి ఒకటే అయిండేది.
దానికి కూడా కొట్టాలి మందు.
ఇంకేమే మందు సాలేదు అనుకుంటాను.
అదే డాడీ పాసే కొట్టు.
మందు సాలేలేదేమో అనుకుంటా. కొంచెం ఉండేది, కాలు డ్రమ్ ఉంది. సంగటి అయితే ఉడికిపోయింది. సంగటి అయితే కలికేసుకుందాము. పొయ్యి సంగటి అయితే ఉడికిపోయిందండి. సంగటి అయితే కలికేసుకుందాము. సంగటి అయితే కలికేసాను. ముద్దలు పెట్టే లోపు పెనం అయితే పెట్టేశాను. పెనం వేడైంది. ఆయిల్ అయితే వేసుకుందాము. ముద్దలు పట్టుకుంటూ లివర్ కర్రీ చేద్దాము. 2 ముద్దలు పట్టేసాను. ఇప్పుడు ఆయిల్ వేడైంది. అది తెచ్చుకోమా స్పూన్. మొదటగా ఎర్రగడ్డ, ఇది టమోటా పేస్ట్ అండి, వేసుకుందాము. మన ముద్దలు అయితే రెడీ అయిపోయినాయి. అబ్బా ఏంటి కింద ముద్దలు అనుకుంటున్నారా? ఇక్కడ ఎవరైనా గొర్రెల్లో ఆవులకి వస్తారు కదా, వాళ్ళకు కూడా పెడతాం మనము. ఇది కొంచెం ఊరికి అవతల ఉంది ప్లేసు. ఎవరైనా వస్తారనుకో వాళ్ళని కూడా తినమనాలి కదా, ఆకలితో వస్తారు ఎవరైనా ఆవులలో గొర్రెలలో. ఒకవేళ మధ్యాహ్నం అన్నం ఎత్తుకురాకుండా వచ్చింటారు అట్లన్నమాట. అందుకోసము ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి ఒక 5-6 అయితే వేసుకుందాము. పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఎందులోకైనా సరే. ఇప్పుడు లివర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఉప్పు అయితే సరిపడా వేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా కర్రీ అయితే కాలేదండి, లివర్ కర్రీ. అంతలో మందు స్ప్రే చేసింది అయితే అయిపోయింది. ట్రాక్టర్ అయితే వచ్చేసింది. ఇంక ఈ ట్రాలీ అయితే ఆ ట్రాక్టర్కి తగిలిచ్చల్లా. ట్యూబ్ అయితే అక్కడే ఉంది, దాన్ని అంతా సుట్టి ట్రాక్టర్లో ఎత్తేసుకోవాలన్నమాట. మా మామ కూడా వచ్చాడు అంతలో, అదో లాస్ట్లో ఉండాడు.
ఇప్పుడైతే మా వాళ్ళు కూడా వచ్చేసారండి, మందు కొట్టేసి మందు స్ప్రే చేసేసి ఇంక వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా లివర్ కూడా ఉడుకుతూ ఉంది. దీంట్లోకి నేను ఇంటి నుంచి తెచ్చాను కాబట్టి ధనియాల పొడి, కారం, పసుపు మూడు మిక్స్ చేసుకొని అయితే వచ్చేసాను. నాకు తెలుసు కాబట్టి అందాజుగా ఎంత కావాలా అనేసి బాగా కలిపినాను.
ఇది అమ్మమ్మ వాళ్ళు కొనిచ్చిందమ్మా.
ఇప్పుడు గరం మసాలా కాస్త అయితే వేసుకుందాము. మా అబ్బాయి అయితే కలుపుతా ఉన్నాడు. స్మెల్ ఎట్లుంది నాన్న?
సూపర్గా ఉంది.
నీకెట్లొచ్చింది?
సుమారుగా వస్తాం.
నీకుమ్మా? నాకైతే తినాలా అనిపిస్తూ ఉంది.
ఇంకా రెండు నీళ్ళు ఉన్నాయి.
ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాం.
ఇదే చెప్పు.
ఇప్పుడు దీనికి తగినన్ని వాటర్ అయితే పోసుకుందాం.
కొద్దిగా
వాటర్ పోసుకొని అట్లా కలబెట్టుకొని ఒక 20 మినిట్స్ అట్లా వదిలేద్దాం.
బాగా గ్రేవీ మాదిరి కావాలా. రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేసేద్దాం.
తినేదే ఆలస్యమా, పేగలు కుతకుతలాడుతూ ఉన్నాయి.
ఏం రెడీ అయిపోయింది?
Liver fry
liver fry కాదు, అది లివర్ గ్రేవీ.
గ్రేవీ చేయాలి, దీన్ని ఫ్రై చేసేయాలి బాగా, గ్రేవీ మాదిరి ఫ్రై మాదిరి చేయాలి. అట్లే ఈడ్చాలి.
తినేద్దామా?
5 నిమిషాలు.
ఫైనల్గా లివర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా వాళ్ళంతా తింటా ఉండారు. రాగి ముద్ద, లివర్ కర్రీ, కీరా దోసకాయ, ఆనియను, నిమ్మకాయ అన్నమాట. టేస్ట్ ఉంది, ఎట్లుందో చెప్తారు. ఎట్లుందబ్బా?
సూపర్గా ఉంది.
సూపర్.
బాగుందా? వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి, చాలా బాగుంది అబ్బా. నువ్వు ఇదే కావాలి.
దీన్ని ఎత్తేయండి.